బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే. ఈరోజు Tiranga Rally Madanapalle లో కూటమి ప్రభుత్వం ద్వారా మన ప్రియతమ ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి ఆధ్వర్యంలో జరుపుతున్నాము. ఈ Tiranga Rally ముఖ్య ఉద్దేశము పహల్గాంలో, కాశ్మీర్లో ఉగ్రవాదుల అత్యంత దారుణమైన ఒక హింస ఘటనకు ప్రత్యుత్తరం చేస్తూ మనము మన దేశం తరఫున సింధూర్ ఆపరేషన్ స్టార్ట్ చేశాము. ఈ సింధూర్ ఆపరేషన్ ద్వారా పాకిస్తాన్కి కోలుకోలేని విధంగా మనం దెబ్బతీశాము. పాకిస్తాన్ని అన్ని విధాలుగా హిందూ జలాలైతేనేమి, రకరకాల వాణిజ్యపరమైన ఒప్పందాలు అయితేనేమి, సైనిక పరంగా అయితేనేమి, అన్ని రకాలుగా పాకిస్తాన్ దెబ్బతీసి పాకిస్తాన్ మెడలు వంచి భారతదేశం కాళ్ళు ముక్కుకునేలా మనం చేశాము. ఇలాంటి ఒక సింధూర్ ర్యాలీ ద్వారా మన భారతదేశం ప్రపంచానికి, భారతదేశం కూడా ఒక గొప్ప సైనిక శక్తిని నిరూపించింది. ఈ విజయ ఒక పరంపరను కొనసాగిస్తూ భారతదేశంలో ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో ఇట్లాంటి ఒక ర్యాలీ చేస్తున్నారు. ఇది మన భారతదేశ ఐకమత్యకు, సమగ్రతకు ఒక నిదర్శనము. ఇట్లాంటి ఒక చర్య తీసుకోవడం అనేది మనకు చాలా అదృష్టమైన. జై హింద్.